హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చికెన్ కర్రీని సెమీ గ్రేవీతో చూపిస్తున్నాను, రండి. ముందుగా స్టవ్ వెలిగించి బాండలు పెట్టుకొని ఒక మసాలా చేసుకోవాలి. జీడిపప్పు, జీలకర్ర, ధనియాలు, అనాస పువ్వు, జాపత్రి, లవంగాలు, చెక్క, ఇలాచి, మిరియాలు వేసుకొని ఒక పొడి తయారు చేసుకుంటాము. లో ఫ్లేమ్లో వీటిల్ని బాగా మంచిగా వేయించుకోవాలి. అరోమా వచ్చే వరకు వాటిల్ని వేయించుకోవాలి. ఇప్పుడు మీ కారానికి టేస్ట్కి తగ్గట్టుగా ఎండుమిర్చి వేసుకోవాలి. నేనైతే ఒక 4 వేసాను. మీరు కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ వేసుకొని కొద్దిగా కొబ్బరి పొడి కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఎమ్మటే స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఎక్కువసేపు ఉంటే కొబ్బరి పొడి మాడిపోతుంది. కొబ్బరి పొడి వేసి స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. స్టవ్ పైన బాండలు పెట్టి కర్రీకి 3 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. చికెన్కి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, అందుకని ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా వేసాను. ఇప్పుడు దానిలో ఆనియన్ సన్న ముక్కలుగా కట్ చేసిన ఆనియన్స్, కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఆనియన్లు కొంచెం సేపు వేగనివ్వాలి. ఆనియన్లు వేగిన తర్వాత ఒక స్పూను సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసి కొంచెం వేగిన తర్వాత ఒక స్పూను అల్లం పేస్ట్, వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసిన తర్వాత అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా ఆనియన్స్ని వేయించుకోవాలి. వేయించుకొని నేను ముందుగా ఒక 1 అవర్ ముందు ఉప్పు నీళ్ళలో నానబెట్టిన
చికెన్ని నానబెట్టాను. ఆ చికెన్ని నీళ్లు పిండేసి ఒక జాలీలో వేసుకొని నీళ్ళన్నీ పోయే వరకు ఉంచి ఇప్పుడు బాండట్లో వేసుకోవాలి. ఉప్పు నీళ్ళలో చికెన్ ఎందుకు నానబెడతామంటే, ఉప్పు నీళ్ళలో ఎక్కువసేపు కానీ చికెన్ నానితే చాలా సాఫ్ట్గా వస్తుంది ముక్క, తొందరగా ఉడికిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ చికెన్ని బాగా 1 మినిట్ ఇలా వేయించుకోవాలి. వేయించుకొని
వేగిన తర్వాత మనం ఇప్పుడు పుదీనా, కొత్తిమీర వేసుకొని మళ్ళా ఒక 5 సెకండ్స్ బాగా వేయించాలి. బాగా కలపండి. కలిపిన తర్వాత మూత పెట్టేసేయాలి. మూత పెట్టి లో ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ వదిలేయండి.
5 మినిట్స్ అయింది, మూత తీసి చూద్దాం రండి. చూడండి, బాగా నీళ్ళైతే చికెన్లో నుంచి ఊరాయి బయటకు వచ్చాయి. ఈ నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు కొంచెం హై ఫ్లేమ్ పెట్టుకొని కలుపుతానే ఉండాలి. కలపకుండా వదిలేసారంటే మాడిపోతుంది. మాడకుండా ఉండాలంటే మనం కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు నీళ్లు ఇంకిపోయాయి చూడండి. ఈ స్టేజ్లో మనము కొద్దిగా పసుపు, ఒక 2 స్పూన్స్ కారం వేసి బాగా కలుపుకోవాలి. ఈ పసుపు కారం బాగా ముక్కలకి పట్టేలాగా మనం బాగా వేయించుకోవాలి. బాగా వేయించుకున్న తర్వాత 1 మినిట్ తర్వాత ఇప్పుడు మనము సన్నగా టమోటాలు కట్ చేసి పక్కన పెట్టుకొని ఉన్నాను నేను ఆల్రెడీ. ఆ కట్ చేసుకున్న టమోటాలని ఇప్పుడు ఈ స్టేజ్లో వేసుకోవాలి. వేసుకొని బాగా మొత్తాన్ని అన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు ఈ టమోటాలు కూడా మెత్తగా ఉడకాలి. చికెన్ చిందర వందరగా వేయించొద్దు, ముక్కలు చిదిరిపోతాయి, ఎందుకంటే బాగా ఉడికిపోయింది ఆల్రెడీ. ఇప్పుడు మూత పెట్టేయండి. మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్ పైన 5 మినిట్స్ చికెన్కి కారము ఉప్పు అన్నీ పట్టేటట్టు మగ్గించాలి. ఇప్పుడు మూత తీసి చూడండి, బాగా కుక్ అయిపోయింది. మంచి గుమగుమలు వస్తున్నాయి. ఇంకా మసాలా కారం అయితే వేయనే లేదు మనము, కానీ చికెన్ ఉడికిన వాసన గుమగుమగా భలే బాగా వస్తుంది ముక్కుకి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోండి, ఎందుకంటే మనము సెమీ గ్రేవీ అనుకున్నాం కాబట్టి ఒక చిన్న గ్లాసు నీళ్లు పోసాను, ఎక్కువ వాటర్ వేయకండి. చిక్కగా ముద్దగా ఉండాలి కూర, అందుకోసం నేనైతే ఎక్కువ వాటర్ వేయలేదు. మీకు కావాల్సిన అనుకున్న వాళ్ళు ఇంకొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టండి. 5 నిమిషాలు అయిపోయింది, మూత తీసి చూద్దాం రండి. అబ్బా, చికెన్ చాలా బాగా మంచి స్మెల్ వస్తుంది, ప్రిపేర్ అయిపోయింది, కంప్లీట్ అయింది చికెన్ ఉడకటం కూడా. ఇప్పుడు ఉప్పు కారాలు ఈ స్టేజ్లో మనము చెక్ చేసుకోవచ్చు. ఈ స్టేజ్లో ఉప్పు కారాలు చెక్ చేసుకొని తక్కువ అయితే కొంచెము వేసుకోవచ్చు, మీ కారాన్ని బట్టి చూసుకోండి. సరిగ్గా సరిపోయినట్టే అనిపిస్తుంది స్మెల్ అయితే, చూస్తున్నా, చెక్ చేస్తున్నా నేను. ఓకే, చాలా బాగా సరిపోయినాయి అన్నీ, ఉప్పులు కారాలు అన్నీ సరిపోయాయి. మనము ఆల్రెడీ మసాలా దినుసులు వేయించుకున్నాం కదా, పొడి ప్రిపేర్ చేశాను. ఆ పొడి ఫైనల్గా చల్లి ఒకసారి కూరని బాగా కలపండి. మసాలా అంతా బాగా ముక్కలుగా పట్టేటట్టు కలిపేశాను. ఇప్పుడు మూత పెట్టి 2 మినిట్స్ ఉడికిన తర్వాత తీసి చూస్తున్నాను. కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని దించుకోవటమే.